శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ గుహుని వృత్తాంతము. సీతారామలక్ష్మణులు కోసల రాజ్యాధి దేవతకు నమస్కారం చేసి తిరిగి బయలుదేరి కోసల రాజ్య సరిహద్దును దాటి గంగానదీ తీరం వద్దకు చేరుకున్నారు. అక్కడ బ్రహ్మాండమైన వేగంతో గంగ ప్రవహిస్తోంది. ఆ చప్పుడు విన్నారు, సంతోషించారు. నది ఒడ్డున ఒక ఇంగుదీ వృక్షపు నీడలో కూర్చున్నారు. ఇంగుదీ వృక్షం అంటే గార చెట్టు. ఏమీ లేని వాళ్ళు గార చెట్టు బెరడు తీసి ముద్ద చేసి తింటూ ఉంటారు. రాముడు వచ్చాడన్న వార్త గుహుడికి తెలిసింది. గుహుడి గురించి రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. గుహుడు యజ్ఞయాగాదులు చేసేవాడని కొందరు వ్రాసారు. గుహునిది శృంగిబేరపురం. గుహుడు లేళ్లను జింకలను వేటాడే పాశవిక వృత్తితో ఉండేవాడు. దారి దొంగతనాలు కూడా చేసేవాడని చెబుతారు. వేటాడ వేటాడడంతో పాటు జింకలు మొదలైన వాటి బొమ్మలు పెట్టేవాడు. ఆ బొమ్మలను చూసి నిజమైన జింకలు అక్కడికి వస్తే వాటిని పట్టుకుని చంపేవాడు. పరపీడనమే తన పోషణముగా తీసుకుని జీవించే ప్రవృత్తి కలిగిన గుహునికి రాముడంటే పరమభక్తి. ఆ ఒక్క లక్షణాన్ని అడ్డుపెట్టుకుని రామచంద్రమూర్తి గుహుణ్ణి ఉద్ధరించాడు. మీరు ఎంత పాశవిక ప్రవృత్తిలో ఉన్నవారైనా ఒక్కసారి మనస్ఫూర్తిగా రామనామం స్మరిస్తే చాలు, అది మిమ్మల్ని రక్షిస్తుంది. రామకథ చాలు మనను మనలను ఉద్ధరించడానికి. రామకథ వినడం అనేది కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. గుహుడు వచ్చి రాముడి పాదములకు నమస్కరించి తర్వాత రాముణ్ణి గట్టిగా కౌగిలించుకున్నాడు. రామా, ఇది శృంగిబేరపురమని నీవు అనుకోకు. ఇది కూడా అయోధ్యే. ఇది నీ రాజ్యం. ఈ రాజ్యం కొత్తది అనుకోకు. రామా, భక్ష్యములు, భోజ్యములు, లేహ్యములు ఇవన్నీ సిద్ధం చేశాను. అన్నపురాసులు పట్టుకొచ్చాను, తినవలసింది అని రాముని కోరాడు. ఎప్పుడైనా ఒకరి ఇంటికి వెడితే వాళ్ళు సంతోషంగా ఏదైనా ఇచ్చారనుకోండి, ఆ ఇచ్చిన వాటిని తిరస్కరించడం అంత మంచిది కాదు. కానీ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క దుర్గుణం ఉంటుంది. ఇంటికి వచ్చిన వారికి అమ్మ కొద్దిగా కాఫీ తాగండి అని కాఫీ ఇస్తే నేను కాఫీ తాగనండి అంటారు. కొద్దిగా పాలు తీసుకోనండి అమ్మా అంటే నేను త్రాగను అంటారు. పోనీ ఒక ద్రాక్ష పండు తినండి అమ్మా అంటే నేను తినను అంటారు. అది పద్ధతి కాదు, అలా ఉండకూడదు. ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు మనం కొంత మర్యాద పాటించాలి. నిజంగా మీరు తినలేకపోతే మీ కుడిచేయి దాని మీద వేసి, నిజంగా ఈవేళ తినలేని పరిస్థితి అండి, మరోలా అనుకోకండి అని మీరు లేచి వచ్చి ఆ పళ్ళెంను లోపల పెట్టి వెళ్ళాలి. అంతే తప్ప పెట్టినప్పుడు నేను తినను నేను తినను అని అనకూడదు. అవతలి వారు తమ ప్రీతిని పదార్థ రూపంలో తినమని ఆవిష్కరిస్తారు. దానికి అంత నిరసన భావంతో మాట్లాడకూడదు. ఇవాళ మన దౌర్భాగ్యం ఏమిటి అంటే మిగిలిన కబుర్లు ఎన్నైనా కావాలి. ఒకరు ఆప్యాయతతో పెట్టిన పదార్థమును స్వీకరించకపోతే అవతలి వారి హృదయం ఎంత క్షోభపడుతుందో అర్థం చేసుకోరు.
ఇది సంస్కారమునకు సంబంధించిన విషయం. ఇది నేర్చుకోవాలి. అందుచేత ఇప్పుడు ఇక్కడ రాముడు ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. రాముడు గుహునితో, గుహ, ఇవన్నీ నేను తినకూడదు. నేను ప్రస్తుతం ఒక తాపసి తాపసిగా జీవిస్తున్నాను. నువ్వు ప్రభువి, నేను తాపసిగా బ్రతుకుతున్నవాడిని. ఇవాళ నీవిచ్చిన హంసతూలికా తల్పం మీద నేను పడుకోకూడదు. ఇటువంటి మధురాన్నాలు నేను తినకూడదు. ఈవేళ రాత్రి నేను ఆచమనం చేసి ఆచమనం చేసి నీళ్లు త్రాగి పడుకుంటాను. ఆప్యాయతతో కూడిన మాటలతో నాకు పూజ చేశావు, చాలా సంతోషం. మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన గుర్రములు చాలా అలసిపోయాయి. వాటికి ఆహారంగా కొంత గడ్డిని ఇవ్వమని గుహుని కోరతాడు. అంటే గుహుడు వాటికి గడ్డి వేశాడు. అవి తిన్నాయి, నేల మీద పడుకున్నాయి, సేద తీరాయి. ఆ రోజు వారు అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఇది రాముడు చూసేది. మీరు చేసే పూజ కాదు రాముడు చూసేది. మీరు మనస్సుతో ఎలా ప్రేమిస్తారా అనేది చూస్తాడు. మీరు మాట్లాడే మాట అవతలి వారికి తృప్తినిస్తుంది. మీ ప్రవర్తన అవతలి వారికి తృప్తినిస్తుంది. రాముడు ఎంతో జాగ్రత్తగా మాట్లాడాడో చూడండి. మరునాడు ఉదయం గంగానదిని దాటే ముందు గుహుని పిలిచి, గుహ, వనవాస కాలంలో నేను కేశ సంస్కారం చేసుకోకూడదు కాబట్టి నీవు వెళ్ళి మర్రిపాలు తీసుకొచ్చి నా తల మీద, లక్ష్మణుని తల మీద పోయవలసిందని చెబుతాడు. అత్యంత సుందరమైన కేశములు గల రామచంద్రమూర్తి లక్ష్మణుల శిరస్సు మీద మర్రిపాలు తెచ్చిపోశాడు గుహుడు. మర్రిపాలు జిగురుతో కేశపాశములన్నీ జటలు కట్టేశాయి. దానితో ఆయన జటామండలధారియే అరణ్యవాసం ప్రారంభం చేశారు. అరణ్యవాసానికి ఒక గమ్మత్తు ఉంది. తాపసిగా జీవించు అంటే బాహ్యమునందు మాంసాది ఆహారమును విసర్జించడం అని అర్థము తోచినా దానికి ఒక మినహాయింపు ఉంటుంది. రామచంద్రమూర్తి సహజంగా క్షత్రియుడు, అందున ఒక రాజకుమారుడు. సర్వకాలములయందు రక్షణ అనే బాధ్యత క్షత్రియుని భుజస్కంధముల మీద ఉంటుంది. ఆయన క్షత్రియ వంశ సంజాతుడు కనుక మాంసాహారం తినడం కూడా నిషిద్ధం కాదు. కానీ సర్వకాలములయందు మాంసాహారం కాకుండా దొరకనప్పుడు దానిని గురించి ఖేదపడకుండా దొరికినప్పుడు అప్పటి కుక్షిని నింపుకొనుటకు మాత్రమే మాంస పచనం చేస్తారు. తాపసిగా ఉన్నా కూడా క్షత్రియ ధర్మాన్ని అనుసరించారు. కావున చేతిలో కోదండం ధరించిన వారైనా రాక్షస సంహారం చేస్తూ ఆశ్రయించిన బ్రాహ్మణులను, మునులను, జీవులను రక్షించారు. అలా రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోతే దానిని మనం సాధారణంగా వానప్రస్థము అని పిలుస్తాము. వృద్ధాప్యం వచ్చేసాక కొడుక్కి యవ్వరాజు పట్టాభిషేకం చేసేసి మహారాజు వానప్రస్థానికి వెళ్ళిపోతాడు. కానీ రామచంద్రమూర్తి వెళ్ళినా దానిని వానప్రస్థము అని పిలరు పిలవరు. దానిని వైఖానస ధర్మము అని అంటారు. అందులో భార్యతో కూడిన వాడే పుత్రధర్మాన్ని పాటించడానికి తండ్రి గారికి ఇచ్చిన మాట నిలబెట్టడానికి తాత్కాలికంగా పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేస్తాడు. కానీ చేసేటప్పుడు ఎంత ఏకాంతంలో ఉన్నా చుట్టూ ఉండే ప్రకృతి ఇంద్రియములకు భోగములు కల్పించేది, ఇంద్రియములను ఉత్సాహపరిచేది అయినప్పటికీ ఆ కారణం చేత మనస్సులో భార్యయందు గ్రామ్య సుఖములను అనుభవించాలనే కోర్కె జయించిన స్థితిలో ఇంద్రియములను జయించిన వారై ఉంటారు. అలా ఉండడాన్ని వైఖానస ధర్మం అని పిలుస్తారు. అందుకని అరణ్యవాసములో పద్నాలుగు సంవత్సరములు రాముడు నియమములు పాటించి తిరిగి రాజ్యమునకు రావాలి. వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి. అలా రామచంద్రమూర్తి అరణ్యవాసమునకు బయలుదేరాడు. వారు గంగానదిని దాటడానికి వీలుగా గుహుడు పడవ సిద్ధం చేశాడు. లక్ష్మణుడు సీతమ్మవారిని పడవ ఎక్కించారు. వరుణునిచే ఇవ్వబడి తమ పూజామందిరంలో పెట్టి పూజించుతున్న అక్షయ బాణ తూణీరములను లక్ష్మణుడు వెళ్ళి తీసుకొచ్చాడు. వాటిని మొలకు కట్టుకున్నాడు. భుజములకు తగిలించుకున్నారు. పడవ ఎక్కారు. వాల్మీకి రామాయణంలో గుహుడు రామునితో నీ పాదము తగిలితే రాయి నారి అయిపోయిందని, రాముడు తన పడవ ఎక్కితే ఎక్కడ తన పడవ నారి అయిపోతుందో అని గుహుడు రాముని కాళ్ళు కడుగుతానని అనినట్లు ఎక్కడా చెప్పబడలేదు. వీరిని చూసి సుమంత్రుడు ఏడుస్తూ నిలబడ్డాడు. రామా, నువ్వు గంగానదిని దాటి వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు రాముడు సుమంత్రునితో, సుమంత్ర, నువ్వు తిరిగి వెనక్కి వెళ్ళి దశరథ మహారాజుకి కనపడు. మా తండ్రి గారికి నమస్కరించానని చెప్పు. కౌసల్యను సర్వకాలములయందు దశరథుని సేవించమని చెప్పు. నాకు కౌసల్య, సుమిత్ర, కైకమ్మల మధ్య తేడా లేదు. ముగ్గురు తల్లులకి నమస్కరించానని చెప్పు. భరతునికి నేను కుశలం అడిగానని చెప్పు. భరతుడు గొప్ప యోధుడు, సర్వకాలములయందు ధర్మము చేత కట్టుబడినవాడు. యవ్వరాజు పట్టాభిషేకం పూర్తయిన పిమ్మట వృద్ధుడైన చక్రవర్తిని ఏ కారణం చేతనైనా బాధ పెట్టవద్దని చెప్పు. తండ్రి మనస్సుకు అనుగుణంగా పరిపాలించమని చెప్పు అన్నాడు. అప్పుడు సుమంత్రుడు, రామా, నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేను. ఇన్నాళ్ళు మీ పరిపాలనలో ఉన్నాను. ఇప్పుడు దుష్టకైక పరిపాలన ప్రారంభమవుతోంది. నేను నీతో పాటు వచ్చేస్తాను. నన్ను తీసుకువెళ్ళు. క్రూరమృగాలు వస్తుంటే నేను రథం మీద ఉండి వాటిని ఎదుర్కొంటాను. నేను కూడా వచ్చి నీకు సేవ చేస్తాను అన్నాడు. అప్పుడు రాముడు, నువ్వు నాతో వచ్చేస్తే కైకమ్మకు అనుమానం వస్తుంది. రాముడు సీతా లక్ష్మణులతో రథం మీద విహారాలు తిరుగుతున్నాడని అనుకుంటుంది. అందుకని నువ్వు ఖాళీ రథంతో వెనక్కి వెళ్ళిపోవాలి. రాముడు గంగానది దాటి అరణ్యంలోకి వెళ్ళాడని చెప్పు. అందుకని నువ్వు బయలుదేరు అన్నాడు. సుమంత్రుడు బాధపడుతూ రామునికి వీడ్కోలు పలికి వెనుదిరిగాడు. రాముడు సీతాలక్ష్మణులతో గంగానదిని దాటి అవతల ఒడ్డుకు వెళ్ళాడు. అటుగా నడిచి వెడుతుంటే ప్రయాగ కనపడింది. అక్కడ ఒక పర్ణశాలలోంచి పొగ వస్తోంది. అది భరద్వాజ మహర్షి ఆశ్రమం. అక్కడ మహానుభావుడైన భరద్వాజ మహర్షి ఉన్నాడు. వేదములను చదువుకొని కొన్నవాడు. చుట్టూ శిష్యులు ప పరివేష్టితులై ఉన్నారు. ముందు రాముడు వెళ్ళి నమస్కరించి తాను దశరథ కుమారుడైన రాముడినని ఆయనకు పరిచయం చేసుకుని తన భార్య అయిన సీతతోనూ తమ్ముడైన లక్ష్మణునితోనూ వచ్చానని చెప్పాడు. భరద్వాజుడు త్రికాలవేది, ఎవరి మనసులో ఏముందో కనిపెట్టగలిగినవాడు. వారికి భరద్వాజుడు ఆ రాత్రికి ఆయన ఆశ్రమంలో ఆశ్రయం ఇచ్చి వారికి తేనె, ఫలములు, కందమూలాదులు మొదలైన ఆహారంగా ఇచ్చాడు. వాటిని తిని వారందరూ ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకు.
మరునాడు ఉదయం భరద్వాజుడు రాముణ్ణి పద్నాలుగు సంవత్సరములు తన ఆశ్రమంలోనే ఉండవలసిందని కోరాడు. అప్పుడు రాముడు భరద్వాజునితో, అయ్యా, మీ ఆశ్రమము మా రాజ్యానికి దగ్గరలో ఉంది. నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే మా జానపదులంతా ఇక్కడికి వచ్చేస్తారు. నా దర్శనం చేసుకుంటూ ఉంటారు. నేనింత దగ్గరగా ఉండడం వలన కైకమ్మకు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నిర్జన నిర్జనమైన చోటుకు వెళ్ళిపోతాను. కానీ క్రూర మృగముల వల్ల, రాక్షసుల వల్ల భయం లేకుండా ఉండే ఒక యోగ్యమైన ప్రదేశాన్ని నిర్ణయించి మీరు చెప్పినట్లయితే అక్కడికి వెళ్ళి పర్ణశాల నిర్మించుకుంటానని రాముడు చెప్పాడు. అప్పుడు భరద్వాజుడు, ఇక్కడ నుండి బయలుదేరండి. త్రివేణి సంగమం దాటిన తర్వాత యమునా నది తీవ్రమైన వేగంతో వెడుతూ ఉంటుంది. ఆ నదిని జాగ్రత్తగా దాటండి. అలా యమునా నదిని దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళితే అక్కడ ఒక మర్రి చెట్టు కనబడుతుంది. ఆ మర్రి చెట్టు చాలా గొప్పది. దాని క్రింద కూర్చుని దానికి నమస్కారం చేయండి. ఎందుకంటే అక్కడ దేవతలందరూ కూడా ఆ చెట్టును సేవిస్తూ నమస్కరిస్తూ ఉంటారు. అది దాటి కొంచెం ముందుకు వెడితే నీలము అనే వనం కనబడుతుంది. అక్కడ మోదుగు చెట్లు, రే రేగు చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇసుక మెత్తగా ఉంటుంది. అది దాటి వెడుతూ ఉంటే ఎక్కడ చూసినా నీళ్లు ఉంటాయి. అక్కడికి చిత్రకూట పర్వత శిఖరాలు కనబడుతూ ఉంటాయి. చిత్రకూట పర్వతాలు ఎంత దూరం కనపడతాయో అంత దూరం మనిషి మనస్సులో పాపపు ఆలోచనలు రావు. అందుకని మీరందరూ చిత్రకూట పర్వతాన్ని చేరుకోండి. అక్కడ వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి సమీపంలో మీకు అనువైన చోట ఆశ్రమాన్ని నిర్మించుకోండి. అక్కడ ఏనుగులు, కొండముచ్చులు, కోతులు, బంగారు చుక్కలు కలిగిన జింకలు తిరుగుతూ ఉంటాయి. మీకు కావలసిన ఆహారం దొరుకుతుంది. కందమూలాలు దొరుకుతాయి. స్వచ్ఛమైన జలాలు ప్రవహిస్తూ ఉంటాయి. సీతమ్మకు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడి వనాలలో, ఉపవనాలలోనూ మీరు తిరగండి. నేను చాలా మార్లు అటు వెళ్ళాను. ఆ అరణ్యములో కారుచిచ్చు పుట్టదు. అందుకని రామ, మీరు అక్కడికి వెళ్ళి పర్ణశాల నిర్మించుకోండి అని సలహా ఇచ్చాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.